హాయ్ అందరికీ. మరి కోడిగుడ్లు పచ్చిరొయ్యలు కర్రీ మంచి టేస్ట్ తోటి రావాలంటే ఒకసారి అయితే ప్రాసెస్ చూసేయండి. ముందుగా స్టవ్ వెలిగించుకుని స్టవ్ మీద బాగా అందులో అయితే ఆయిల్ వేసుకోవాలి.
ఏమని చెప్పలే.
ఆయిల్ వేడెక్కిన తర్వాత చిటికెడు పసుపు వేసుకుని ఇందులో అయితే ఉడికించి పెట్టుకుని గుడ్లు వేసుకుని బాగా ఫ్రై చేసుకుని తీసి పక్కన పెట్టుకోవాలి. మళ్ళీ అదే నూనెలో అయితే రొయ్యలు కూడా వేసుకుని వాటర్ అంతా ఇంకిపోయేదాకా ఫ్రై చేసుకుని తీసి పక్కన పెట్టుకోవాలి. మళ్ళీ అదే నూనెలో ఉల్లిపాయలు టమాటాలు వేసుకుని చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత ఇందులో రుచికి సరిపడగా సాల్టు, అలాగే మనకు తగినంత కారం వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక స్పూన్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఫ్రై అయిన తర్వాత వాటర్ వేసుకోవాలి. కొంచెం వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఈ వాటర్ కూడా కొంచెం మరుగుతూ ఉండగా ఇందులోనే వేయించి పెట్టుకున్న గుడ్లు అలాగే పచ్చిరొయ్యలు వేసుకుని చక్కగా ఉడకనివ్వాలి. ఇలాగా ఒకసారి తిప్పుకుని పది నిమిషాలు మూత పెడితే చక్క వాటర్ అంతా ఇంకి ఆయిల్ అయితే పైకి తేలుతుంది. అప్పుడైతే ఇందులో మనం గరం మసాలా అనేది వేసుకోవాలి. గరం మసాలా అనేది ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటే మంచి టేస్ట్ ఉంటుందండి. ఏ కర్రీ చేసుకున్నా నేనైతే ఇంట్లోనే ప్రిపేర్ చేస్తాను గరం మసాలా. చాలా కూరల్లోకి, చేపల పులుసుల్లోకి కానీ మటను చికెన్లోకి కానీ నేను ఇలాగే గరం మసాలా అయితే ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటాను. మరి ఇందులో గరం మసాలా వేసుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకుంటే కర్రీ అంతా కూడా మంచిగా రెడీ అయిపోయి ఉంటుందండి. చాలా బాగుంటుంది కర్రీ అయితే. నేనైతే కరివేపాకు వేసాను ఇందులో, టేస్ట్ చాలా బాగుంటుంది. కొంతమందికి కరివేపాకు అంటే ఇష్టం ఉండదు కదా, అలా అయితే కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. కొత్తిమీర వేసుకున్నా కూడా మంచి రుచి అయితే ఉంటుంది కుక్ కర్రీ. నేనైతే ఇలా ప్రిపేర్ చేశానండి. మరి మీ ఇంట్లో మీరు ఎలా ప్రిపేర్ చేసుకుంటారు పచ్చిరొయ్యలు కోడిగుడ్లు? నాకైతే కామెంట్ చేయండి. ఇదిగోండి పచ్చిరొయ్యలు కోడిగుడ్లు కర్రీ అయితే చక్కగా రెడీ అయిపోయింది. చాలా బాగుంటుందండి. ఇలాగైతే మీరే అంటారు కర్రీ సూపర్ ఉందంటారు ఇలా ప్రిపేర్ చేసుకుని తింటే కనుక. చూశారు కదా కోడిగుడ్లు పచ్చిరొయ్యలు మంచి టేస్టీ తోటి ఎలా ప్రిపేర్ చేశాను. మరి మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోలతో కలుద్దాం. అందరికీ.